ఎస్, నమస్తే. మన Situations, పరిస్థితులు, మన చుట్టూ ఉండే పరిస్థితులు మనకు అనుకూలంగా ఉంటే ఎంత బాగుంటుంది. ఎస్, మనం మామూలుగా ఫ్యామిలీతో కూర్చొని లేకుంటే మనకి ఇష్టమైన వాళ్ళతో కూర్చొని మనం మాట్లాడుతూ ఉంటాం కదా, హ్యాపీగా ఉంటుంది. అసలు మనల్ని మనం మర్చిపోతాం. I mean, మనల్ని మనం మర్చిపోవడం అంటే మన మైండ్లో అసలు ఏముండదు. ఆ టైంలో మనకు బాగా ఇష్టమైన వాళ్ళు కానీ పక్కన ఉన్నప్పుడు కానీ, మన ఫ్యామిలీతో హ్యాపీగా కూర్చొని మాట్లాడుతున్నప్పుడు కానీ మన మైండ్లో అసలు ఏముండదు, అసలు ఏం ప్లే అవ్వదు. ఏమైనా ఫన్నీ ఇన్సిడెంట్స్ చెప్పుకుంటూ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటాం. ఆ టైంలో మన బాడీ కూడా చాలా తేలిగ్గా ఉంటుంది, చాలా చాలా తేలిగ్గా ఉంటుంది. ఎస్, అదే మనమంటే ఆ హ్యాపీనెస్సే మనమంటే. అసలు మన రియాలిటీ ఇదే. బట్ ఎంత టైం ఉంటుంది? ఆ మాట్లాడుకున్నంత కాసేపే ఉంటుంది. ఆ మాట్లాడుకున్న కాసేపే ఉంటుంది, అంతేనా? ఎస్, అంతే. తర్వాత మళ్ళీ ఏదో ఒక ఆలోచనలు, కంటిన్యూగా ఆలోచనలు, వాటికి తోడుగా మనం ఇంకా ఆలోచిస్తుంటాం. ఇదే డైలీ ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది, ఇదే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మన పరిస్థితులు మనకు నచ్చట్లేదు అంటే ఇలా మార్చుకోవచ్చు మనం, ఇలా మార్చుకోవచ్చు. అది రిలేషన్షిప్లో అయినా, కెరీర్ విషయంలో అయినా, హెల్త్ విషయంలో అయినా, ఈ మూడు అనే కాదు, మన చుట్టూ ఉండే పరిస్థితులు అసలు మనకు నచ్చట్లేదు అంటే, అది నీకు ప్రాబ్లం లాగా కనిపిస్తుంది అంటే దాన్ని ఇలా మార్చుకోవచ్చు. ఎలా అంటే అది అసలు ప్రాబ్లం కాదు, అది అసలు ప్రాబ్లం కానే కాదు. ఫర్ ఎగ్జాంపుల్, రిలేషన్షిప్లో నీకు ఇష్టమైన వాళ్ళు నీతో మాట్లాడట్లేదు అంటే దానికి సంబంధించిన డేటా నువ్వేదో వేసుకున్నావు, అందుకే వాళ్ళు నీకు అలా మాట్లాడట్లేదు. ఎస్, ఓకే, అవును. మనం మన యొక్క సిచ్యువేషన్స్ని ఇలా మార్చుకోవచ్చు. ఇలా మనం మార్చుకున్నందువల్ల ఎదుటి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందంటే అస్సలు ఇబ్బంది లేదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు బాగా ఒక పర్సన్ని ఇష్టపడుతున్నారు, వాళ్ళు మీకంటే మిమ్మల్ని ఎక్కువ ఇష్టపడుతున్నారు. బట్ మీరు పెట్టుకున్న భయం, టెన్షన్ వల్ల వాళ్ళు మీతో మాట్లాడలేకపోతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే Health body, అస్సలు బాడీ రిలేషన్షిప్ వలన, కెరీర్ వలన, మీరు పెట్టుకునే భయం, టెన్షన్ వలన ఇక్కడ బాడీ మీకు చూపిస్తుంది పెయిన్స్ రూపంలో.
హెల్త్ అనేది కూడా పెయిన్స్ రూపంలో మీకు చూపిస్తుంది. మీరు పెట్టుకున్న టెన్షన్స్ వల్లే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు పెట్టుకున్న భయం వల్లనే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బాడీ చూపిస్తుంది మీకు, ఎస్ నువ్వు భయపడుతున్నావు, నువ్వు టెన్షన్ పడుతున్నావు అని. ఇవన్నీ తీసేస్తే బాడీ కూడా హెల్తీగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి కెరీర్, మీకు ఇష్టమైన జాబ్, మీరేం చేయాలనుకుంటున్నారు అది, మీరేం చేయాలనుకుంటున్నారు అది మీకంటే ఎక్కువగా మీ దగ్గరికి రావడానికి ఇష్టపడుతుంది. బట్ మీరు పెట్టుకున్న భయం, టెన్షన్స్ వల్ల మీ దగ్గర రాలేకపోతుంది. మీరు ఇక్కడ తీసేస్తే ఎస్ మీకు కావాల్సింది మొత్తం వచ్చేస్తుంది. ఏం తీసేయాలి? భయం, టెన్షన్స్ ఇవన్నీ తీసేయాలి, వదిలేయాలి. ఓకే, ఎక్కువ ఆలోచిస్తుంటాం, ఎక్కువ ఓవర్గా థింక్ చేస్తుంటాం. అస్సలు ఆలోచించొద్దు. ఆలోచిస్తున్నారంటే మీరు మైండ్లోనే ఉంటున్నారు అని అర్థం. మీరు ఎప్పుడు మీ మైండ్లోనే ఉంటున్నారు. నో, అస్సలు థింక్ చేయొద్దు, అస్సలు ఆలోచించొద్దు. మన పరిస్థితుల్ని మనం, మన చుట్టూ ఉండే పరిస్థితుల్ని మనం ఇలా మార్చుకోవచ్చు. మనం మనకు నచ్చినట్లుగా మార్చుకోవచ్చు. దానివల్ల ఎదుటి వారికి అసలు ఎటువంటి ఇబ్బంది అనేది కలగదు. ఓకే, అసలు దీనికంటే ముందు మీ కోరిక ఏంటో మీకు తెలియాలి ఫస్ట్. దానికంటే ముందు మీరెవరో మీకు తెలియాలి ఫస్ట్. అసలు మీ కోరిక ఏంటి? ఆ పరిస్థితులు బాగుండటమే మీ కోరిక అయితే ఎస్ సింపుల్గా మారుతుంది. Okay, yeah, yes.